హనుమంతుడు పుట్టాడు. మామూలుగా పుట్టల ఆయన పుట్టినప్పుడు జరిగిన పరిణామాలు ఏమిటో తెలుసా? అమరుల్ దివ్య సుమావళింగురియ రంభాద్యప్సర కంతలాడ మరుద్వైరుల గుండియల్ బెదర మింటన్ మింటన్ గోముఖ గుమింటన్ భేరికా గోముఖ ప్రముఖోత్ప్రముఖధ్వానములు పతిల్ల దిశలొప్పన్ కౌంజరీ గర్భవాసమునందుండియు నిర్గమించి కౌంజరీ గర్భవాసమునందుండియు నిర్గమించి అతడు అంచెద్బాలభానుప్రభన్ అతడంచెద్బాలభానుప్రభన్. హనుమంతుడు పుట్టినప్పుడు జరిగిన పరిణామాలు మహానుభావులు పుట్టినప్పుడు అలా జరుగుతాయి. అమరుల్ దివ్య సుమావళిన్గురియా, దేవతలు పూలవాన కురిపించారట, మహానుభావుడు పుట్టాడు, మహానుభావుడు పుట్టాడని. అంజనాదేవి పురుటి ఇల్లు దేవత పాలసముద్రమైందప్పుడు దేవతలు పుష్పవర్షాన్ని కురిపించారు. అమరుల్ దివ్య సుమావళిన్గురియ రంభాద్యప్సర కంతలాడ. గమనించండి, రంభ, మేనక, ఊర్వశి, తిలోత్తమ మొదలైన వాళ్ళు ఆనంద నృత్యం చేశారట. వాళ్ళని వేశ్యలంటే ఎలాగండి? వాళ్ళు అప్సరసలు, పరిపాలకులు, బ్రహ్మజ్ఞానులు. ఒక బ్రహ్మజ్ఞాని పుట్టాడు, వాళ్ళకి ఆనందమైంది, వాళ్ళకి ఆనందమైంది. హనుమంతుడు పుడితే రంభ డ్యాన్స్ చేయడం ఏంటండి? హనుమంతుడికి ఏమైనా పనికొస్తుందా రంభ? రంభకి ఏమైనా హనుమంతుడు పనికొస్తాడు? గోమె కొట్టేస్తాడు, దగ్గరికి వచ్చాను తోకెట్టి కొడతాడు మళ్ళీ. మరి అటువంటి హనుమంతుడు పుడితే రంభ నాట్యం చేయడం ఏమిటండి? రంభ జ్ఞాని, రంభ వేశ్య కాదు, పొరపాటు మాట్లాడద్దు. ఆవిడ డ్యూటీ ఆవిడ చేస్తుంది అంతే. దేవేంద్రుడు చెప్పిన పని చెయ్యాలి. ఆవిడ ఉద్యోగంలో చేరిన జీతం తీసుకుంటుంది, అందుకోసం పెట్టారు ఆవిడ పరీక్షాధికారి. తప్పుడు మాటలు తెలియకుండా అప్సరసల గురించి అనుకో. అప్సరస అంటే ఏమిటో తెలుసా అర్థం? అప్సరస నీటి బుడగ. వాళ్ళ అందం వాళ్ళ విలాసం అన్నీ నీటి బుడగ. నీ జీవితం కూడా అంతే, నీటి బుడగ. అప్సరస డ్యాన్స్ అంటే నీటి బుడగ. నీటి బుడగ ఎంతసేపు ఉంటుంది? కాస్త గాలి కణం తగిలే వరకు ఉంటుంది. గాలి కణం తగిలితే శ్రీమద్రమారముడు గోవిందో అని. నీ జీవితం కూడా అంతే. అప్సరస అంటే నీటి బుడగ. ఆ నీటి బుడగలకి ప్రతీకలు కూడా. అందుకే అరవై వేల మంది పుట్టే అప్సరసలు ఎప్పుడు పుట్టారు? పాలసముద్రాన్ని మధిస్తుంటే మధిస్తుంటే పుట్టేవి నీటి బుడగలు కాకపోతే ఏమిటండి? అందుకే అప్సరస. ఆ పేర్లు సంస్కృతంలో ఆ పేర్లు గమనిస్తేనండి చాలా తాత్వికమైన రహస్యాలు తెలుస్తే అద్భుతంగా ఉంటుంది, మనస్సు వికసిస్తుంది. అసలు చదవడమే పుణ్యం అనిపిస్తుంది, ఆ గ్రంథాలు చదవడమే పుణ్యం అనిపిస్తుంది. రంభాత్యప్సరసాదులాడ అంతేకాదు, మరుద్వైరుల గుండి జల్బెదర. మరుత్ అంటే దేవతలు, దేవతలకు శత్రువులు ఉన్నారా? రాక్షసులు. వాళ్ళ గుండెలు అదిరాయిట. రావణాసురుడు సహా ఇంకా ఎవరెవరు రాక్షస లోకాల్లో ఉన్నారో వాళ్ళందరి అంతఃపురాల్లో అనుకోకుండా గుండెలు అదురుతున్నాయి. ఒక్కొక్కడికి గుండెపోటు, రక్తపోటు, బీపీ, షుగరు అన్ని పోట్లు వస్తున్నాయి. ఆసుపత్రులన్నీ కిక్కిరిసిపోయాయి రాక్షస లోకాల్లో. ఎందుకంటే హనుమంతుడు పుడుతున్నాడు. అయిపోయింది నీ పని, అయిపోయింది నీ పని, హనుమంతుడు పుట్టాడు. అది ఒక మహానుభావుడు పుడితే లోకంలో పద్ధతి అలా ఉంటుంది. ఒక మానవ జన్మకి సార్థకత అంటే హనుమంతుడు వృత్తాంతమే. మరుద్వైరుల గుండి ఎల్బెదర మింటన్ భేరిక గోముఖ ప్రముఖ ధ్వానములుప్పదిల్లా. భేరికా నాదాలు, గోముఖం అనేటువంటి వాయిద్యంతో వచ్చేటువంటి నాదాలు, అవన్నీ రకరకాల నినాదాలన్నీ మంగళవాద్యాల్లో మోగుతూ ఉండగా దిశలొప్పన్ అన్ని దిశల్లోనూ కూడా కొత్త కాంతి కనిపిస్తుందట, కొత్త కాంతి కనిపిస్తుందట. ఒక మహానుభావుడు పుట్టాడు, ఒక మహానుభావుడు పుట్టాడు. ఇప్పుడు చెబుతున్నాడు ఉత్తరరామ ఉత్తర రామాయణం కవి తన పాండిత్యం ఉపయోగిస్తున్నాడు. కౌంజరీ గర్భవాసమునందుండియు. ఎవరి కౌంజరి? సంస్కృతంలో వ్యుత్పత్తులు విచిత్రంగా ఉంటాయి. కుంజరస్య అపత్యము స్త్రీ కౌంజరి. వీళ్ళ నాన్న పేరు అంజనాదేవి, తండ్రి పేరు కుంజరుడు. కుంజరుని కుమార్తె కాబట్టి కౌంజరి. విదర్భరాజు కుమార్తె కాబట్టి దమయంతిని రుక్మిణిని వైదర్భి అంటారు. మిథిలా నగరపు రాజకుమార్తె కాబట్టి సీతాదేవిని మైథిలి అంటారు. అలాగే ఇక్కడ కుంజరుడు అనేటువంటి వానరుని కుమార్తె కాబట్టి ఈవిని కౌంజరి అన్నారు. కౌంజరీ గర్భవాసమునందుండియు అంజనాదేవి గర్భంలోంచి నిర్గమించే అతడు అంచద్బాలభానుప్రభన్. బాలభానుని యొక్క కాంతితో ఉదయించట. కవి మామూలుగా వేయలేదు ఈ ఈ ప్రయోగం. తర్వాత బాలభానుని మీదకి దూకపోతున్నాడైన త్వరలో విడుదల అన్ని ముఖ్య కేంద్రాల్లో.